మార్పు కోసం మనం యూట్యూబ్ ఛానల్ వీక్షిస్తున్నటువంటి యూట్యూబ్ ప్రేక్షకులకి శుభాభివందనాలు. భారత రాజ్యాంగము ఇరవై రెండవ భాగము. భారత రాజ్యాంగంలోని ఇరవై రెండవ భాగం రాజ్యాంగ సవరణలకు సంబంధించినది. దీనిలో కేవలం ఒకే ఒక్క ప్ర ప్రకరణ ఉంది, అది ఆర్టికల్ మూడు వందల అరవై ఎనిమిది. ఈ ఆర్టికల్ ప్రకారము భారత పార్లమెంటుకు రాజ్యాంగాన్ని సవరించే అధికారం ఉంటుంది. రాజ్యాంగాన్ని సవరించడానికి మూడు ప్రధాన పద్ధతులు ఉన్నాయి. సాధారణ మెజారిటీ. కొన్ని సవరణలు పార్లమెంటు ద్వారా మెజారిటీతో ఆమోదించగలదు. ఉదాహరణకు కొత్త రాష్ట్రాలను ఏర్పాటు చేయడం, రాష్ట్రాల సరిహద్దులను మార్చడం వంటివి. ప్రత్యేక మెజారిటీ. చాలా సవరణలకు ఈ పద్ధతి అవసరం. పార్లమెంటు ఉభయ సభలలో మొత్తం సభ్యులలో మెజార్టీ మరియు హాజరైన ఓటు వేసిన సభ్యులలో కనీసం మూడింట రెండు వంతుల మంది మద్దతుతో ఈ సవరణను ఆమోదం పొందుతాయి. ప్రత్యేక మెజారిటీ మరియు రాష్ట్రాల ఆమోదం. ఫెడరల్ నిర్మాణానికి సంబంధించిన సవరణలకు ఈ పద్ధతి అవసరం. ఈ సవరణలను పార్లమెంటులో ప్రత్యేక మెజారిటీతో ఆమోదం పొందిన తర్వాత కనీసం సగం రాష్ట్రాల శాసనసభలు కూడా వాటిని ఆమోదించాలి. ముఖ్యమైన విషయాలు: రాజ్యాంగాన్ని సవరించే అధికారం పార్లమెంటుకు ఉన్నప్పటికీ అది రాజ్యాంగం యొక్క మౌలిక స్వరూపం, బేసిక్ స్ట్రక్చర్ను మార్చకూడదని సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. కేశవానంద భారతి కేసు పంతొమ్మిది వందల డెబ్బై మూడులో సుప్రీంకోర్టు ఈ మౌలిక స్వరూపం సిద్ధాంతాన్ని ప్రతిపాదించింది. ఈ సిద్ధాంతం ప్రకారం భారత రాజ్యాంగం యొక్క ప్రాథమిక లక్షణాలను పార్లమెంటు సవరించలేదు. ఈ ఆర్టికల్ రాజ్యాంగం యొక్క సమయాన్ని బట్టి మార్పు చెందే స్వభావం మరియు దాని మౌలిక విలువలను కాపాడటం మధ్య సమతుల్యతను సాధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. ధన్యవాదాలు. శుభదినం.